స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మనందరము మరొక నూతన దినాన్ని అనుభవించే ఆధిక్యత దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కనుక మనమందరమును దేవునికి కృతజ్ఞతులమై ఉండాలని నేను మనవి చేసుకొనుచు ఉన్నాను. మరి తన ప్రజల చుట్టూ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, ధనవంతులు కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఆయా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకు సెక్యూరిటీ వాళ్ళు చుట్టూగా ఉండి ఏ ఆపద ఏ కష్టం రాకుండా వాళ్ళను ఆదరించేటటువంటి వారుగా, భద్రతను ఇచ్చేటటువంటి వారుగా ఉంటారు. అయితే మన జీవితాలలో మనం సెలబ్రిటీలం కాదండి, ధనికులం కాదండి, ఉన్నతమైన స్థాయిలో ఉండినటువంటి వారము కాదండి. అయితే మన చుట్టూ ఎవరు ఉండి ఆయా పరిస్థితుల యందు మనల్ని రక్షించేటటువంటి వారుగా ఉన్నారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. కీర్తనలు 125 2వ వచనము. యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. స్నేహితులారా, ఒక పంట చేను జంతువుల పాలు కాకుండా, దొంగల పాలు కాకుండా, అది పతనానికి కానీ నాశనానికి కానీ లోను కాకుండా ఆ పంట చేను చుట్టూ కంచెను వేసి దానికి కావలిని, భద్రతను అందించేటటువంటి వారంగా ఉంటాం. కొంతమంది గొప్పవారు, ఈ సమాజంలో పేరు ఎన్నిక కలిగినటువంటి వారు, ధనికులు నివసించేటటువంటి గృహాల చుట్టూ కట్టుదిట్టమైనటువంటి ప్రహరీ గోడలను నిర్మించి విద్యుత్ కంచె వేసి సెక్యూరిటీ వాళ్ళను కావలిగా ఉంచి వాళ్ళను పరిరక్షించేటటువంటి వారుగా ఉంటారు. అయితే స్నేహితులారా, ఇవి భౌతిక సంబంధమైనటువంటి భద్రతను అందించేటటువంటివిగా ఉండవచ్చు. అయితే మనమందరము, మనలో చాలామంది సామాన్యమైనటువంటి జనులము. ఈ లోకంలో ఏ హోదా, ఏ రకమైనటువంటి ఉన్నత స్థితి లేనటువంటి వారం. ఇలాంటి పరిస్థితులలో కూడా జీవితం అనే ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు, ప్రమాదములు, కొరతలు, ఆకలి బాధలు, భయంకరమైనటువంటి ఇబ్బందులు, వెలివేతలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవన్నీ మనల్ని ఆవరించి దుఃఖపరిచేవిగా ఉన్నవేమో, బలహీనపరిచేవిగా ఉన్నవేమో. మన జీవితాలు అనేక ఇబ్బందుల మధ్య నలిగిపోతూ నెమ్మది లేనటువంటివిగా ఉన్నవేమో. ఏ దిక్కు లేదు, ఏ ఆదరణ లేదు, ఎవరి ధైర్యము లేదు, ఎవరి తోడు లేదు అనుకున్నట్లుగా జీవితము కొనసాగడం లేదని బాధపడేటటువంటి వారంగా ఉన్నామేమో. అయితే ఈ లేఖన భాగంలో ఒక విలువైనటువంటి వ్యక్తి, ఈ లోక సంబంధంగా ఘనమైనటువంటి వ్యక్తికి లభించినటువంటి తోడు, ఆదరణ, భద్రత నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఒక మిలిటరీ నీ చుట్టూ కాదండి, ఒక కావలి వారు నీ చుట్టూ కాదండి, ఒక పోలీస్ నీ చుట్టూ కాదండి, స్వయాన దేవుడే నీ చుట్టూ ఉండి నిన్ను కాపాడేటటువంటి వాడుగా ఉన్నాడు అనే వాగ్దానము ఈ దినాన జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాం.
కనుక స్నేహితులారా, ఈ కష్టంలో ఉన్నాము, ఈ నష్టంలో ఉన్నాము, ఈ భరించరాని బాధ, అనారోగ్యము మమ్మల్ని కృంగతీస్తూ ఉంది, నెమ్మది కరువాయి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాము. ఈ జీవితంలో ఎటువంటి తోడును, ఎటువంటి ధైర్యాన్ని, ఎటువంటి భద్రతను అనుభవించలేకపోతూ ఉన్నాము అని కృంగిపోతూ ఉన్న వేళ దేవుడు నీ చుట్టూ ఉన్నటువంటి దేవుడు, ఆయన ప్రజెన్స్ అనేది నీతో ఉండింది, ఆయన కాపుదల అనేది నీతో ఉండింది, ఆయన నడిపింపు అనేది నీతో ఉండింది, ఆయన నిన్ను విడిచిపెట్టు దేవుడు కాడు అనే విషయాన్ని గుర్తు చేసుకొని ముందుకు సాగాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక పర్యాయము మీ కృపలను తలపోస్తూ మీకు కృతజ్ఞతలయ్యా. ఈ నూతన దినాన్ని బట్టి, మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానములను బట్టి, మా ప్రియులందరితో మీ కాపుదలను అనుగ్రహించి ఈ దినంలో ముందుకు సాగడానికి కావలసినటువంటి వనరులను, శక్తియుక్తులను ప్రసాదించిన విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన యందు ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను, కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి యేసయ్య. వారు మీ వారయ్యా, మీ మీద ఆధారపడినటువంటి వారు. రక్షక దేవుడే మాకు కాపుదల, దేవుడే మాకు ధైర్యము, దేవుడే మాకు భద్రత అని మీ సన్నిధి వెతుకుతున్నటువంటి వారుగా ఉన్నారయ్యా. వారి ప్రార్థనలకు మీరు జవాబును అనుగ్రహించండి. వారి కొరతలను వారి జీవితంలో నుండి దూరపరచండి. వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించే దేవుడవని వారు అవసరతల కొరకు, బలహీనతల కొరకు మీ ఎదుట మనవి చేస్తూ ఉన్నారయ్యా. వారి ప్రార్థనలను ఆలకించవలసినదిగా మనవి. దయగల తండ్రి, ఈ దినము ఏ ప్రయాణంలో, ఏ ప్రయత్నంలో వారు ఉన్నారో వాటిని సఫలపరచండి. ఏ ఉద్దేశములతో ముందుకు సాగుతూ ఉన్నారో బలపరచండి. బర్త్డే అని, వెడ్డింగ్ యానివర్సరీ అని ఏ ఏ బిడ్డలు మీ వైపు తేరి చూస్తూ ఉన్నారో వారికి దీవెనలనిచ్చి రానున్న కాలమంతా మీ ఆదరణ కాపుదలను అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.